హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో ఈరోజు మరి ఎగ్జామ్స్కి వెళ్ళే వారికి అయితే ఈరోజని కాదు, సో ఎగ్జామ్స్కి వెళ్ళబోయే వారికి కూడా ఈ యొక్క సలహాలు అయితే ఇవ్వబోతున్నాను అనమాట. సో మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవబోతుంది. సో నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, సో EXAM క్వశ్చన్స్ మనకి EXAM అనేది ఉంటుంది కదా, అంటే ఆ EXAM అనేది ఉంటుంది కాబట్టి సో ఆ ఎగ్జామ్లో మనకు ఎన్ని విధాలుగా క్వశ్చన్స్ అనేది వేస్తారనే దానికి నేను క్లారిఫై చేస్తాను. సో ఎన్ని విధాలుగా క్వశ్చన్స్ వేస్తారు అని అంటే ఇది పక్కగా మీరు అర్థం చేసుకోండి. సో ఎవరైతే ఎగ్జామ్స్కి వెళ్ళబోతున్నారు, సో ఇంకా రేపు ఎల్లుండికి వెళ్ళబోతున్నారు అనేది వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. సో జాగ్రత్తగా మీరు వినడానికి ప్రయత్నం చేయండి. సో ఎన్ని విధాలుగా క్వశ్చన్స్ అడుగుతారనంటే ఇప్పుడు చెప్తా, ఇప్పుడు చూడండి. ఇప్పుడు నాకు వచ్చినటువంటి మొదటి క్వశ్చన్ ఏంటంటే, సో అది నా పర్సనాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. ఆ క్వశ్చన్ చెప్పేసి ఆ క్వశ్చన్ని ఇన్ని విధాలుగా అంటే ఎన్ని ఉదాహరణలతో చెప్తా, ఎన్ని విధాలుగా మీకు అడుగుతారనేది. సో ఇప్పుడు ఫస్ట్గా నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, మీకు మొబైల్ని ఆపరేటింగ్ చేయడానికి వచ్చా అనేసి నాకు ఇంగ్లీష్లో క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఇదే క్వశ్చన్ ఎలా అడుగుతారనంటే MCQ అంటే మల్టిపుల్ క్వశ్చన్స్లో అడగవచ్చు. సో లేదు అనుకుంటే నీకు వచ్చా అంటే ఎస్ are no ఇలా కూడా అడగవచ్చు. అందులో మీకు నాలుగు విధాలుగా, నాలుగు MC అంటే మల్టిపుల్ ఆప్షన్స్ కింద మీకు అడగవచ్చు. సో మీకు ఇంకా మీకు మూడోది నేను చెప్తున్నా ఏంటంటే, సో క్వశ్చన్ అడిగే విధానం చెప్తున్నా. సో మీకు ఒక క్వశ్చనే ఇలా రావచ్చు, ఒక్క క్వశ్చనే. సో మీరేం చేయాలి, ఒకవేళ నాకు వచ్చు అనుకుంటే మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటే మొబైల్ని ఆపరేటింగ్ చేయడానికి నాకు వచ్చు అనుకుంటే నేనేం చేయాలి, నాకు వచ్చు కాబట్టి నేను ఏం చేయాలి, టైప్ చేయాలి, అందులో రాయాలి అంటే సిస్టంలో రాయాలి, పెన్ పేపర్తో రాయడం కాదు. ఎవరో చాలామంది కామెంట్స్లో అయితే అడుగుతున్నారు, సో బ్రదర్ పెన్ పేపర్తో రాయడానికి ఏమైనా అవకాశం ఉందంటే అలా కుదరదు. వెబ్ క్యామ్ను ఉపయోగించి స్ట్రైట్గా మనం ఇటు తిప్పినా మన వెనక ఎవరైనా కనిపిస్తున్నా EXAM అయితే ఫెయిల్ అయిపోతుంది. సో EXAM ఫెయిల్ అయిపోవడం అంటే ఏం కాదు, మనకైతే టైం అనేది ఇంకో రోజు రీసెర్చ్ డేలో అయితే పడిపోతుంది. EXAM అయితే ఫెయిల్ అవ్వడానికి అవకాశం అయితే లేదు. సో నేను అది కూడా చెప్తా. సో ఒక క్వశ్చన్నే మనకు వేసినప్పుడు నాకు మొబైల్లో అదే ఆపరేటింగ్ చేయడానికి వచ్చా అని అడిగినప్పుడు, మొబైల్ని ఆపరేటింగ్ చేయడానికి వచ్చినప్పుడు ఈ క్వశ్చన్నే నేను ఎస్ నాకు వచ్చు అని నేను టైప్ చేయాలి. రెండు, లేదంటే ఎస్ are no అంటే మల్టిపుల్ రెండు విధాలుగా ఎస్ are no అంటే ఎస్ మీద అయినా క్లిక్ చేయాలి, ఇంకా మూడో ఆప్షన్ చెప్తున్నా. సో 4 ఉంటుంది. మీకు వచ్చు అంటే ఒక మార్క్ని అయితే మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. 4లో మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో టిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇన్ని విధాలుగా అయితే క్వశ్చన్ అయితే ఉంటుంది. సో నాకు మొబైల్ ఆపరేట్ చేయడానికి వచ్చు కాబట్టి నాకు వచ్చినటువంటి విషయం ఏంటంటే, నాకు వచ్చు కాబట్టి నేను ఎస్ అని నేను టైప్ చేసా. కీబోర్డ్లో ఏదైతే మనకు ఉన్నాయి కదా అవి టైప్ చేసా. సో మీకు ఇదే క్వశ్చన్ అలాగ వచ్చింది అనుకోండి, మీరేం చేస్తారు, ఎస్ are no అని వచ్చింది అనుకో, ఏదో ఒక ఆప్షన్ అయితే చూజ్ చేసుకోవాలి. సో ఇలాగైతే ఉంటుంది. సో కొందరికి ఒకలా వెళ్తుంది. సో నేనైతే ఎస్ అని టైప్ చేశాను కీబోర్డ్లో, ఎస్ అనేసి YES అని చేసి టైప్ చేసి సబ్మిట్ చేశాను. సో కొందరికి ఇదే క్వశ్చన్ ఎస్ are no అనేసి కింద మల్టిపుల్లో మీకు అనిపిస్తుంది. మీకు ఎస్ అయితే మీకు మొబైల్ని ఆపరేటింగ్ చేయడానికి వస్తే ఎస్ అని కొట్టండి, రాకపోతే నో అని కొట్టండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 4 ఆప్షన్స్ ఉంటుంది. అలా కూడా రావచ్చు క్వశ్చన్, అదే క్వశ్చన్ అలా రావచ్చు. ఓకేనా? సో కాబట్టి మీకు వస్తే ఎస్ అని కొట్టండి. సో మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లో మీరు పాస్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు పాస్ అవ్వాలి అనుకుంటారు కాబట్టి ఎస్ అనేది ఇవ్వాలి. మీరు నో అని ఇస్తే సో ఆ మార్క్కి మీకైతే ఆన్సర్ అయితే కోల్పోయినట్టే. సో ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నా, మీకు ఇదైతే అర్థం అయింది అనుకుంటున్నా. సో మీరు ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి వెళ్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీకు తెలియాలి స్కిల్ అసెస్మెంట్ అంటే ఏమిటి, కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ అంటే ఏంటో మీకు తెలియాలి. సో ఇది చెప్తా. స్కిల్ అసెస్మెంట్ అంటే 45 మినిట్స్ మనకైతే EXAM ఉంటుంది. సో ఇందులో 27 క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకు ఎప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇవి మన నాలెడ్జ్కి సంబంధించి, అంటే మనకు నాలెడ్జ్ ఎంత ఉందో తెలుసుకోవడానికి. అందులో ఎలా క్వశ్చన్స్ రావచ్చు అంటే మా పర్సనాలిటీకి సంబంధించినవి రావచ్చు, మా ఏదైనా మనకు మన మ్యాథమెటిక్స్లో మనకు ఎంత టాలెంట్ ఉందో మళ్ళీ అవి తెలుసుకోవడానికి రావచ్చు, అలాగే టెక్నికల్గా రావచ్చు, కంప్యూటర్ నాలెడ్జ్ ఎంత ఉందో సో మనకు తెలుసుకోవడానికి క్వశ్చన్స్ అయితే ఇన్ని విధాలు రావచ్చు. సో ఎప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే మనకు కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే సైకోమెట్రిక్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అలాగే టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఉంటాయి. సో ఇది నీకు అర్థమైతే స్కిల్ అసెస్మెంట్ అంటే మీకు తెలుసుకోవాలి. సో స్కిల్ అసెస్మెంట్ అంటే ఏంటి, కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ అంటే ఏంటో నేను ఒక వీడియో చేశాను, అది చూడండి. మ్యాక్సిమం 12 రోజులు అవుతుంది ఆ వీడియో చేసి. సో అది మీరు తెలుసుకోవాలబ్బా. సో ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ అంటే ఏంటో మీకు తెలియాలి. ఇందులో 3 క్వశ్చన్స్ ఉంటాయి. 3 క్వశ్చన్స్ అంటే ఇవి ఇంగ్లీష్లో మనం అటెంప్ట్ చేయాలి. సో ఇందులో కొందరికి ఒక విధంగా అడగవచ్చు. సో నాకైతే నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ కోసం అయితే చెప్పమన్నారు. సో నా పేరు, మా నాన్నగారి పేరు, నేను ఎంత చదివాను, నేను ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నానో ఇవి చెప్పాలి. సో కొంతమందికి ఒకలా అడగచ్చు. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ ఎలా వస్తుందంటే, ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ మీకు ఇస్తాము, అయితే మీరు ఫ్యూచర్లో ఎలా చేయగలరని అడుగుతారు. సో మీరు అది ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. 30 seconds, 30 seconds, 30 seconds above మీరు మాట్లాడితే EXAM అయితే ఫెయిల్ అయిపోతుంది. ఓకేనా? ఇది మీకు అర్థమైతే, సో నేను మీకు తెలియజేసిన విషయం ఏంటంటే, క్వశ్చన్స్ ఎన్ని విధాలుగా అనేసి చెప్పి మీకు ఒక ఉదాహరణ నాకు వచ్చినటువంటి క్వశ్చన్ అయితే మీకు చెప్పాను. సో మీకు ఒకవేళ మీరు ప్రాక్టీస్ అనేది చేయలేదు, దీన్ని కూడా చెప్తా సొల్యూషన్. మీరు ఎగ్జామ్కి ప్రాక్టీస్ అనేది చేయలేదు, సో మీరు ఏదో క్వశ్చన్స్ వచ్చాయి, ఆన్సర్స్ తెలియదు. సో మీరు ఏం చేస్తారంటే టైం అనేది నెగ్లెక్ట్ చేసేయండి, టైం అయితే నెగ్లెక్ట్ చేసేయండి. లేదంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళకపోవడం మంచిది. ఎందుకనంటే వెళ్ళకపోవడం మంచిదని అంటే మీరు బాగా ప్రిపేర్ అయిన తర్వాత మీరు వెళ్ళకపోతే మీకు రెండో అవకాశం అయితే వస్తుంది, రీషెడ్యూల్ అయితే పడుతుంది, మీరు ఫెయిల్ అయిపోవడానికి అవకాశం అయితే లేదు. సో మీరు నేను చెప్పాను పార్ట్ 2 వీడియోలు అనుకుంటా, సో వరుసగా నా EXAM అప్డేట్ అందులో చూడండి. మీరు చిన్నది మిస్టేక్స్ ఇవి ఉపయోగించకపోయినా మీరైతే మనకి ఫెయిల్ అయిపోతారు. ఫెయిల్ అయిపోతారంటే మనకు EXAM అనేది రీషెడ్యూల్ పడుతుంది, ఇంకో రోజు EXAM అనేది వెళ్ళి రాయాలి. సో ఈ వీడియోలో అందే చేయండి. సో నేను నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తానంటే నాకు వచ్చినటువంటి ఒక 10, 5 క్వశ్చన్స్ అయితే చెప్తా. సో మీరు ప్రిపేర్ అవ్వాల్సింది మొత్తం ఇంగ్లీష్లోనే ప్రిపేర్ అవ్వండి. సో ఇంగ్లీష్లోనే వస్తాయి, కానీ నాకు అదృష్టం ఉండి 2 క్వశ్చన్స్ అయితే నాకు తెలుగులో అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తం ఇంగ్లీష్లోనే ప్రాక్టీస్ అయితే చేయండి. సో నేను చిన్న విషయం అండి, మనకు సచివాలయం నుంచి వచ్చిన పీడిఎఫ్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో మీరు కావాలి అని అనుకుంటే, మీకు ఫోర్స్ చేయట్లేదు, మీకు కావాలి అనుకుంటే 8500316276 నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. సో మీకు అవి నచ్చితేనే, మీకు ఫోర్స్ అయితే ఏం లేదు. ఆ అమౌంట్ అనేది చేసిన తర్వాత మీకు వెంటనే మేము ఒక లింక్ పెడతాం, అందులో నుంచి అయితే పీడిఎఫ్ ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదేమి మీకు ఇష్టమైతేనే, ఓకేనా? ఇది గమనించండి. నెక్స్ట్ నేను ఏ వీడియో చెప్తానంటే నాకు వచ్చిన క్వశ్చన్స్ నేను ఎలా చేస్తాను అనేది మీకు తెలియజేస్తాను. Okay, bye.